అవుతారని మన వేదాల్లోనే ఉంది. ఉదాహరణకు ఈ రోజు నుంచి మీరు ఆదివారాన్ని గమనించండి. ఆ రోజున మిగిలిన రోజుల్లో లేని ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తిని మన శరీరంలోకి ఆహ్వానించేంత చైతన్యం మనలో ఉండాలి. అందుకే ఆదివారం రోజున మాంసాహారాన్ని ముట్టని వారు విజేతలవ్వడం ఖాయం. దానికి తోడు ఆ సూర్య భగవానుడు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. మన దేశానికి బ్రిటిష్ వారు వచ్చినప్పుడు భారతీయుల్లో ఉన్న మేధోశక్తికి, సంపూర్ణ ఆరోగ్యానికి అబ్బురపడ్డారు. ఎందుకు భారతీయులు ఉత్తేజంగా, ఉల్లాసంగా, సిరి సంపదలతో తులతూగుతున్నారో అని అన్వేషించారు. చివరకు ఆదివారం నాడు మన పూర్వీకులు అవలంబిస్తున్న నియమాలే అందుకు కారణమని తెలుసుకున్నారు. భారతీయుల్ని ఇలాగే వదిలేస్తే ప్రపంచాన్ని జయించగలరు అన్న భయం ఇంగ్లీషు వారిలో మొదలైంది. ఎలాగైనా సరే భారతీయుల్ని శక్తిహీనుల్ని చెయ్యాలని భావించారు. దీంతో ఆదివారం రోజును సెలవు దినంగా ప్రకటించడంతో పాటు ఆ రోజున మద్యం, మాంసం తీసుకునేలా ప్రోత్సహించారు. ఏ విధమైన నియమాలు పాటించకుండా చేశారు. ప్రపంచంలోని చాలా భాగాన్ని ఇంగ్లీషు వారే పాలించడంతో ఆనాటి నుంచి ఆదివారం సెలవు దినంగా వారు ప్రకటించేశారు. కాని తాము మాత్రం ఆదివారం నాడు ఖచ్చితంగా చర్చికి వెళ్లి భగవంతుణ్ణి ఆరాధించేలా ఏర్పాట్లు చేసుకున్నారు. ఆ రోజున ఖచ్చితంగా తమ ప్రార్థనా స్థలాలకే హాజరవ్వాలని నియమాన్ని కూడా పెట్టుకున్నారు. ఆ విధంగా వారు రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని నిర్మించుకోగలిగారు. ఇలా ఆచారానికి మత రంగు అద్దుకుని ఆదివారం నాటి శక్తిని వారు పొందుతున్నారు. కాని నాటి నుంచి మనం మాత్రం ఆదివారం మందు ముక్క అంటూ మన తరతరాల మంచి పద్ధతుల్ని పక్కన పెట్టేసి బలహీనులం, రోగగ్రస్తులమవుతున్నాం. కాబట్టి ఎప్పటికన్నా ఆదివారం నాటి శక్తిని మనం గుర్తించాలి. ఆదివారం రోజున మందు మాంసం మానేయాలి. అప్పుడే మన శక్తి ఏంటో మనకు అర్థమవుతుంది. సూర్య భగవానుని స్తుతించాలి. సండే అంటే సన్ డే, సూర్యునికి సంబంధించిన రోజు అని ఇప్పటికైనా గ్రహించండి. మన పిల్లలు కూడా పాటించేలా చూడండి. అప్పుడే మనం, మన దేశం శక్తివంతంగా రూపొందుతుంది.